భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు యొక్క వివరణ. ఒకటి. ఆర్టికల్ యొక్క ఉద్దేశ్యం. భారతదేశ ప్రాదేశిక జలాలు, ఖండాంతర షెల్ఫ్ మరియు ప్రత్యేక ఆర్థిక మండలం ఈఈజెడ్ లలో కనిపించే అన్ని విలువైన సహజ వనరులు కేంద్ర ప్రభుత్వానికి చెందుతాయని ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు నిర్ధారిస్తుంది. ఈ నిబంధన వ్యక్తిగత రాష్ట్రాలు సముద్ర వనరులపై నియంత్రణను క్లెయిమ్ చేయకుండా నిరోధిస్తుంది మరియు జాతీయ ప్రయోజనం కోసం యూనియన్ వాటిని నిర్వహించడానికి అనుమతిస్తుంది. రెండు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు యొక్క ముఖ్య నిబంధనలు. ఒకటి. నీటి అడుగున వనరుల యాజమాన్యం. కింది సముద్ర మండలాల్లో సముద్రం క్రింద కనిపించే అన్ని భూములు, ఖనిజాలు మరియు విలువైన వనరులు కేంద్ర ప్రభుత్వానికి చెందినవి. ప్రాదేశిక జలాలు, ఖండాంతర షెల్ఫ్, ప్రత్యేక ఆర్థిక మండలం ఈఈజెడ్. ఈ వనరులను యూనియన్ ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించాలి. ఉదాహరణకు జాతీయ అభివృద్ధి, రక్షణ మరియు ఆర్థిక వృద్ధి. రెండు. ప్రత్యేక ఆర్థిక మండలం ఈఈజెడ్ వనరులు. సముద్రగర్భ వనరులతో పాటు ప్రత్యేక ఆర్థిక మండలంలో కనిపించే అన్ని ఇతర సహజ వనరులు కూడా యూనియన్కు చెందినవి. ఇందులో సముద్ర జీవులు, ఫిషింగ్ హక్కులు, చమురు, గ్యాస్ మరియు ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి. మూడు. సముద్ర పరిమితులపై పార్లమెంటు అధికారం. ప్రాదేశిక జలాలు, ఖండాంతర షెల్ఫ్ మరియు ఈఈజెడ్ యొక్క సరిహద్దులను రాజ్యాంగం నిర్ణయించలేదు, కానీ పార్లమెంట్ చట్టం ద్వారా నిర్ణయించవచ్చు మరియు సవరించవచ్చు. ఇది అంతర్జాతీయ చట్టాలు మరియు ఒప్పందాల ఆధారంగా భారతదేశం తన సముద్ర వాదనలను సర్దుబాటు చేసుకోవడానికి అనుమతిస్తుంది. మూడు. కీలక నిబంధనల వివరణ. ప్రాదేశిక జలాలు. భారతదేశం పూర్తి సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్న తీరం నుండి పన్నెండు నాటికల్ మైళ్ళు ఇరవై రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు విస్తరించి ఉన్న సముద్ర ప్రాంతం. కాంటినెంటల్ షెల్ఫ్. భారతదేశం ఖనిజ వనరులను అన్వేషించి వినియోగించుకోగల రెండు వందలు నాటికల్ మైళ్ళు మూడు వందల డెబ్బై పాయింట్ నాలుగు కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ వరకు విస్తరించి ఉన్న నీటి అడుగున భూభాగం. ప్రత్యేక ఆర్థిక మండలం ఈఈజెడ్ తీరం నుండి రెండు వందలు నాటికల్ మైళ్ళు, ఉదాహరణకు చేపలు పట్టడం, చమురు తవ్వకం మరియు మైనింగ్ వరకు విస్తరించి ఉన్న సముద్ర మండలం. ఇక్కడ భారతదేశం సముద్ర వనరులను వినియోగించుకోవడానికి ప్రత్యేక హక్కులను కలిగి ఉంది. నాలుగు.
ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు యొక్క ప్రాముఖ్యత. సముద్ర వనరులు మొత్తం దేశానికి ప్రయోజనం చేకూరుస్తాయని మరియు వ్యక్తిగత రాష్ట్రాలచే నియంత్రించబడవని నిర్ధారిస్తుంది. భారతదేశం ఆఫ్షోర్ చమురు మరియు గ్యాస్ అన్వేషణ, లోతైన సముద్ర మైనింగ్ మరియు ఫిషింగ్ హక్కులను నియంత్రించడంలో సహాయపడుతుంది. పొరుగు దేశాలతో సముద్ర వివాదాలలో జాతీయ ప్రయోజనాలను రక్షించడానికి ప్రభుత్వానికి వీలు కల్పిస్తుంది. భారతదేశ సముద్ర సరిహద్దులను నిర్వచించడానికి మరియు సవరించడానికి పార్లమెంటుకు చట్టపరమైన చట్టాన్ని అందిస్తుంది. ఐదు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు సారాంశం. ప్రాదేశిక జలాలు, ఖండాంతర షెల్ఫ్ మరియు ఈఈజెడ్లలో కనిపించే అన్ని సముద్రగర్భ భూములు, ఖనిజాలు మరియు విలువైన వనరులు కేంద్ర ప్రభుత్వానికి చెందినవి. ఈఈజెడ్ యొక్క అన్ని ఇతర వనరులు కూడా కేంద్ర ప్రభుత్వానికి చెందుతాయి. చట్టం ద్వారా భారతదేశ సముద్ర పరిమితులను నిర్వచించడానికి మరియు సవరించడానికి పార్లమెంటుకు అధికారం ఉంది. ఈ ఆర్టికల్ భారతదేశ సముద్ర సంపదపై కేంద్రీకృత నియంత్రణను నిర్ధారిస్తుంది, జాతీయ అభివృద్ధి మరియు భద్రతను అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము మూడు. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఏడు. జల ప్రాంగణములు లేక మహాద్వీపీయ విధానములో గల విలువైన వస్తువులు మరియు అనన్య ఆర్థిక పరిధిలోని వనరులు సంఘము నందు నిహితమగుట. ఒకటి. భారతదేశపు జల ప్రాంగణములలో లేక మహాద్వీపీయ విధానములో సముద్రములో గల లేక అనన్య ఆర్థిక పరిధిలో గల అన్ని భూములు, ఖనిజములు మరియు ఇతర విలువైన వస్తువులు సంఘము నందు నిహితమగును, వాటిని సంఘ ప్రయోజనముల కొరకు కలిగి ఉండవలెను. రెండు. భారతదేశపు అనన్య ఆర్థిక పరిధిలోని ఇతర వనరులన్నీ కూడా సంఘమునందు నిహితమగును, వాటిని సంఘ ప్రయోజనముల కొరకు కలిగి ఉండవలెను. మూడు. భారతదేశపు జలప్రాంగణములు, మహాద్వీపీయ విధానము, అనన్య ఆర్థిక పరిధి మరియు ఇతర సముద్ర మండలముల హద్దులు పార్లమెంటుచే ఆయా సమయములందు చేయబడు శాసనము ద్వారా లేక దాని క్రింద నిర్దిష్ట పరచబడునట్టివై యుండును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter three, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article two hundred ninety-seven. Things of value within territorial waters or continental shelf and resources of the exclusive economic zone to west in the Union.
one. All lands, minerals and other things of value underlying the ocean within the territorial waters, or the continental shelf, or the exclusive economic zone, of India shall vest in the Union and be held for the purposes of the Union. two. All other resources of the exclusive economic zone of India shall also vest in the Union and be held for the purposes of the Union. three. The limits of the territorial waters, the continental shelf, the exclusive economic zone, and other maritime zones of India shall be such as may be specified, from time to time, by or under any law made by Parliament.